హైదరాబాద్ లో హైడ్రా బుల్డోజర్ మళ్లీ పంజా విసిరింది. వీకెండ్ కూల్చివేతలతో హీట్ పెంచింది. హైదరాబాద్ శివార్లో ఏకంగా ఐదంతస్తుల బిల్డింగ్ ని కూల్చివేయడం హాట్ టాపిక్ గా మారింది.
హైదరాబాద్ శివారులోని అక్రమ నిర్మాణాలపై హైడ్రా మరోసారి గాండ్రించింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పీజేఆర్ కాలనీ మియాపూర్ సరిహద్దుల్లో చేపట్టిన హైడ్రా కూల్చివేతలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. మియాపూర్లో అక్రమ నిర్మాణాలకు సంబంధించి స్థానికులు ఇటీవల ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన హైడ్రా అక్రమ నిర్మాణాల గుట్టు రట్టు చేసింది. మియాపూర్ సర్వే నెంబర్ హండ్రెడ్లో నంబర్స్ మార్చేసి భారీ అక్రమ నిర్మాణం చేపట్టినట్టుగా గుర్తించింది హైడ్రా. భాను కన్స్ట్రక్షన్స్ యజమాని ఎల్లారెడ్డి అండ్ టీం నాలుగు వందల డెబ్బై మూడు గజాల హెచ్ఎండిఏ భూమిని ఆక్రమించి బిల్డింగ్ కట్టడంతో పాటు ఫేక్ ఎల్ఆర్ఎస్ సృష్టించినట్టు హైడ్రా అధికారులు ఐడెంటిఫై చేశారు. ముందుగా Ameenpur survey number three three seven three three ఎయిట్లో హుడా అప్రూవ్డ్ లేఅవుట్లో నాలుగు వందల గజాల ప్లాట్ కొన్న ఆక్రమణదారులు ఆ పక్కనే మియాపూర్ సర్వే నెంబర్ హండ్రెడ్లోని దాదాపు నాలుగు వందల డెబ్బై మూడు గజాల స్థలం కబ్జా చేశారు. ఫిర్యాదు నేపథ్యంలో పూర్తిస్థాయిలో విచారించిన హైడ్రా అధికారులు బిల్డింగ్ని అక్రమ నిర్మాణంగా తేల్చారు. మియాపూర్లోని ఐదంతస్తుల భవనాన్ని నేలమట్టం చేసింది.